వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటే భలే ఉంటుంది కూటమిలో. ఇప్పుడు జనసేన టీడీపీ వాళ్ళ మధ్య పెద్ద వార్లే జరుగుతున్నాయి అన్ని నియోజకవర్గాల్లో, మనకి తెలిసిన విషయమే. వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి పోస్టులు ఇవ్వాలంటూ కూడా ఒకరికొకరు విమర్శించుకోవడం కూడా చూసాము. అంతేకాకుండా ఇప్పుడు ఒక మచిలీపట్నంలో పెద్ద ఎందుకంటే మరి దీన్ని చూసి పవన్ కళ్యాణ్ స్పందిస్తారో లేదు, కానీ ఇంతవరకు స్పందించలేదు. జరిగి త్రీ ఫోర్ డేస్ అయినా కూడా ఇంతవరకు స్పందించలేదు. జనసేన నాయకుడితో ఒక నాయకుడితో కాళ్ళు పట్టించుకున్నాడు టీడీపీ నాయుడు బంద టీడీపీ నేత. ఇది ఇప్పుడు బందర్లో కలకలం సృష్టిస్తుంది. అయినా ఇంత జరిగినా కూడా జ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించలేదు. జనసేన అధ్యక్షుడు అంటూ జనసేన వాళ్ళు చాలా సీరియస్ అవుతున్నారు. గత ఎన్నికల్లో కూటమిగా పోటీ చేసి టీడీపీ జనసేనల మధ్య మచిలీపట్నంలో అనుకోని వారు జరిగి కాస్త దాడులు, ప్రతిదాడులు, ఫిర్యాదులు, ప్రతి ఫిర్యాదుల వరకు వెళ్ళిపోయింది. ఈ క్రమంలో జనసేన నాయకులతో టీడీపీ నేత కాళ్ళు పట్టించుకోవడంతో ఈ వివాదం కృష్ణా జిల్లాలో పాటు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయంగా మారింది. రాష్ట్రంలో కూటమి పార్టీలు ఎలాంటి విభేదాలు లేకుండా ముందుకు సాగుతున్న క్రమంలో ఇలాంటి కలకలం రేపింది. మచిలీపట్నంలోని పరాసుపేటలో వినాయక చవితి శుభాకాంక్షల పేరుతో కూటమి నేతలు బ్యానర్ ఏర్పాటు చేశారు. ఇందులో తమ తమ ఫోటోలు వేయకపోవడంపై జనసేన నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. రెండు రోజుల క్రితం రాత్రివేళ జనసేన నేతలు ఎర్రంశెట్టి నాని, సాయన శ్రీనివాసరావు బ్యానర్లు చించివేశారు. టీడీపీ నేతలు కట్టిన బ్యానర్లు. దీంతో ఎర్రంశెట్టి నాని ఇంటిపై టీడీపీ నేతలు దాడి చేశారు. దా దాడితో ఎర్రంశెట్టి నానికి గాయాలు కావడంతో పాటు ఇల్లంతా ధ్వంసమైంది. దీంతో ఇరు వర్గాల మధ్య పార్టీ పెద్ద సెటిల్మెంట్ కూడా చేశారు. అయితే సెటిల్మెంట్ చేసినా కూడా మరుసటి రోజు మరోసారి ఎర్రంశెట్టి నాని ఇంటిపై దా టీడీపీ నేతలు దాడి చేశారు. అక్కడే ఉన్న సాయన శ్రీనివాస్ను రక్తం కారేలా తీవ్రంగా కొట్టారు. అంతటితో ఆగకుండా బ్యానర్ చించినందుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పించుకున్నారు. దీంతో టీడీపీ నేత శంకు శ్రీను కాళ్ళు పట్టుకొని ఎర్రంశెట్టి నాని ఆయన సాయన శ్రీనివాసరావు క్షమాపణ చెప్పారు. అనంతరం టీడీపీ జనసేన నేతలు ఒకరిపై ఒకరు చిలకలూరిపేట పోలీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. దీనిపై మరి పోలీసులు తలపట్టుకుంటున్నారు. ఇద్దరికి ఎవరికి న్యాయం చేయాలో తెలియక మరి చూడాలి దీనిపైన. మరి ఇంతవరకు అయితే నారా లోకేష్ కానీ టీడీపీ నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. జనసేన అధ్యక్షుడి నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. మరి చూడాలి జనసేన అధ్యక్షుడు మరి దీన్ని చూసి చూడనట్లు వదిలేస్తారా? మరి తన నాయ తన
కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకో.